ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అందరికీ తెలిసిన విషయమే గత చాలా రోజులుగా సోషల్ మీడియాలో ఒక వీడియో ఇద్దరు దళిత యువకులని జాన్ విక్టర్ అదేవిధంగా రాకేష్ అనే అబ్బాయిని ఒక మైనార్టీ అబ్బాయి కరీముల్ అనే అతన్ని సిఐ రాములు నాయక్ అని ఒక ఆయన అదేవిధంగా రమేష్ యాదవ్ అనే ఇద్దరు సీఐలు చాలా కర్కశంగా నడి రోడ్డు పైన వీధి వీధి తిప్పుతూ వాళ్ళని ఒక ఉగ్రవాదుల్లాగా వాళ్ళను కొట్టడం జరిగింది ఆ వీడియో కూడా అందరూ కూడా చూడడం జరిగింది ఈ నేపథ్యంలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాతో పాటుగా మా రాష్ట్ర నాయకులు ఆర్జే మల్లికల్ గారు పుష్పరాజు గారు అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు కూరపాటి సుబ్బారావు గారు అదేవిధంగా తెనాలి ఇన్ఛార్జ్ సునీల్ గారు మిగతా నాయకులు కూడా కలిసి ఈరోజు మన వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాకేష్ వాళ్ళ తండ్రి గారినటువంటి వాసు గారిని అదేవిధంగా వాళ్ళ తల్లి గారిని వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది ఈ సందర్భంగా వాళ్ళకి మేము చాలా బహుజన సమాజ్ పార్టీ తరఫున ఒకటే చెప్తా ఉన్నాం మీరు ఎక్కడ కూడా అదేరపడాల్సిన అవసరం లేదు పూర్తి స్థాయిలో బహుజన సమాజ్ పార్టీ కానీ ఈరోజు ఉన్నటువంటి మా జాతంతా కూడా మీ వెనకటి మీ వెంబడి ఉంటుంది మీరు ఎక్కడ కూడా అధీరపడద్దు మీరు ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే వాస్తవంగా వీళ్ళతో మాట్లాడిన తర్వాత మాకు వచ్చిన సమాచారం కూడా ఏంటంటే గతంగా గత రోజులుగా మేము చాలా రోజులుగా బయట కూడా మేము తీసుకున్నటువంటి సమాచారం మేరకు ఈ పిల్లల పైన గతంలో కొన్ని అయితే ఉన్న ఉన్నమాట వాస్తవమైనప్పటికీ కూడా మొన్నటి జరిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం జరిగిన జరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగిన సంఘటన మాత్రం అది కేవలం ఒక ఫేక్ సంఘటన ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ చిరంజీవి అనే కానిస్టేబుల్ కేవలం ఆయన డబ్బు కోసం అక్కడికి వచ్చి డబ్బు ఇవ్వలేదంటే తిరగబడినందుకే ఈ యొక్క ఈ యొక్క తంతులంతా కూడా ఆయన చేయడం జరిగింది నిజంగానే చిరంజీవికి దెబ్బలుంటే కత్తులతో దాడి చేసినారని చెప్పి ఆయన అక్కడ కంప్లైంట్ పేపర్ రాసి ఇచ్చాడు ఆ కంప్లైంట్ పేపర్లో కత్తులతో దాడి చేసి ఉంటే ఆయనకు ఒక గాయం కూడా లేదు సరే ఒకవేళ దాడి చేసి ఉంటే కొట్టింటే కింద పడేసి తన్నారు కొట్టారు గుద్దారు అని చెప్పి ఆయన కంప్లైంట్ పేపర్లో ఇచ్చినాడు అంత జరిగింటే ఆయన ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్కి పోలేదు ఎందుకు ఎమ్మెల్సీ చేయించుకోలేదు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి ఎమ్మెల్సీ కూడా చేసుకోకుండా వాళ్ళ పైన కత్తులతో దాడి చేశారని చెప్పి ఒక అటెంప్టివ్ మర్డర్ కేసు పెట్టి వాళ్ళని జైలు పంపించేశారు అంటే ఎంత కుట్రపూరితంగా జరిగినటువంటి సంఘటనే కదా ఇవంతా ఇదే ఇదొకటి ఇదొక ఎత్తు అయితే రెండోది సార్ రెండోది రెండోది ఏంటంటే ఈ సిఐ రాములు నాయక్ అనే ఎవరైతే ఉన్నాడో లేదా రమేష్ యాదవ్ అని అయితే ఉన్నాడో వాళ్ళకి సూటిగా నేను ఒక్కటే ప్రశ్న వేస్తా ఉన్నా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వాళ్ళకు సూటిగా ఒకటే ఒక ప్రశ్న నిజంగా మీ బిడ్డలు ఈ విధంగా తప్పు చేసుంటే మీరు వీధి వీధికి వచ్చి కొట్టి తన్ని బూటికాలతో తన్ని వాళ్ళ లాటిలతో కొట్టేవాళ్ళ మీరు కొట్టింటారా లేదా నేను ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా నిజంగానే మీకు దమ్ముంటే నిజంగానే రాములు నాయక్కు రమేష్ యాదవ్కి దమ్ముంటే మీరు నిజంగానే మీకు దమ్ముంటే కమ్మ పిల్లలు కమ్మారి పిల్లలు రెట్ల పిల్లలు తప్పు చేసి ఉంటే వాళ్ళని వీధి వీధి కొట్టి వాళ్ళ తన్ని బూటికాలతో తన్నే దమ్ము దేని మీకుందా అంటే మేము అనగారిన కులాలు కాబట్టి మేము అంటరాని కులాలకు సంబంధించిన వాళ్ళం కాబట్టి నీ ఇష్టం ప్రకారం మీరు మమ్మల్ని కొట్టి మమ్మల్ని మా పిల్లల్ని తన్ని మా పిల్లల్ని అవమానం చేసి వాళ్ళపైన మళ్ళా గంజాయి కేసులు అదే ఆ కేసులు ఈ కేసులు అని చెప్పి ఆ రోజు రౌడీ షీట్ ఓపెన్ చేశారు గతంలో వాళ్ళు వాళ్ళపైన రౌడీ షీట్ లేదే కానీ చాలా చోట్ల ఏం ప్రచారం చేస్తారు వాళ్ళంతా గతంలో వాళ్ళు రౌడీ షీటర్లు అని చెప్పి ప్రచారం చేశారు ఎంత దుర్మార్గం ఇది చాలా దుర్మార్గంగా చాలా పథకం ప్రకారం జరిగినటువంటి సంఘటనలే కాబట్టి నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా ఎస్పీ గారు జిల్లా ఎస్పీ గారు మీరు నిజంగానే ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే అయ్యా అని మీ దగ్గరకు వస్తారు మీ దగ్గర సమస్య వస్తే ఎంతసేపు మీరు మీ పోలీస్ కోలంలో మీ పోలీస్ అధికారులు కాపాడుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారే కానీ నిజంగా అరే వాళ్ళు కూడా అనగానే వర్గాలకు సంబంధించిన పిల్లలు వాళ్ళు తప్పు చేశారో ఒప్పు చేశారు నిజాలు ఏంది అసలు వాళ్ళపైన మనం ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు ఈ రోజు కూడా సీఎల్ అయినటువంటి ఇద్దరిని కూడా సస్పెండ్ చేయలేదు వాళ్ళపైన కేసు నమోదు చేయలేదు చాలా ఇది ఖచ్చితంగా అట్రాసిటీ కిందకు వస్తుంది వాళ్ళిద్దరు దళిత అబ్బాయిలు ఆ దళిత అబ్బాయిల పైన మీరు బహిరంగంగా లాఠీ చార్జ్ చేయడం బాబాసాహబ్ అంబేద్కర్ ఇచ్చిన అట్రాసిటీ ఏదైతే ఉందో చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సిందే సీల్ ఇద్దరు పైన ఇతర పైన అట్రాసిటీ కేసు నమోదు చేయాలి వాళ్ళపైన కేసులు పెట్టాలి వాళ్ళని సస్పెండ్ చేయాలి వాళ్ళని జైలుకి పంపాలి ఇది బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా ఇది కేవలం ఆ సీల్ మాత్రమే చేశానంటే కూడా మేము నమ్మటం లేదు చూడండి ఒకవేళ ఉదాహరణకు నిజంగానే ఈ స్థానంలో ఈ రాకేష్ లేదా జాన్ విక్టర్ కరీముల్లా స్థానంలో ఏ కమ్మ పిల్లోడో లేకపోతే రెట్ట పిల్లోడో కానీ ఉండుంటే ఈ రోజు ఈ తెనాలికి సంబంధించిన శాసనసభ్యుడు ఆయన మంత్రి నాదల్ల మనోహర్ గారి ఆయన పరిగణించుకుంటా కూడా పోయి వాళ్ళని పరామర్శించేవాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పరామర్శి పరామర్శించేవాడు కేసులు లేకుండా చేసేవాడు సీఎల్స్ సీఎల్ అందరూ కూడా సస్పెండ్ చేసేవాడు కానీ ఈరోజు మీరు ఓట్ల కోసం అయితే వచ్చి మా దళిత వాళ్ళంతా కూడా తిరిగి ఈరోజు ఈ ఓట్లు లేవు కాబట్టి మేము అణగారిన వర్గాలు కాబట్టి మీరు మీ కమ్మ పిల్లలకు రెడ్డి పిల్లలకు జరిగితే అన్యాయం మాకు జరిగితే మాత్రం చట్టం ఇది ఎక్కడ న్యాయం అండి ఇదేం న్యాయం నిజంగానే దీనికి బాధ్యత సీఎలే కాదు ఎస్పీనే కాదు నిజంగానే నాదల్ల మనోహర్ నాదెల్ల మనోహర్ కూడా బాధ్యత వహించాలి దీనికి ఎందుకంటే ఒక్కసారి కూడా కనీసం వాళ్ళు ఇంటిని ఇంట్లో ఇంటికి వచ్చి పరామర్శించలేదు కుటుంబాన్ని పరామర్శించాలి కదా అసలు ఏం జరిగిందో నువ్వు తెలుసుకోవాలి కదా ఒక నాయకుడిగా ఇక్కడ ఒక మంత్రిగా నువ్వు చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటావు టీవీ అంతా కూడా నేను చాలా నీతి మంత్రులు అని ఉంటాడు ఎక్కడ పోయింది నీ నీతి ఎక్కడ పోయింది నీ నీతి ఎక్కడ పోయింది నిజాయితీ ఇక్కడికి వచ్చి మాట్లాడాలి నువ్వు మా కుటుంబాన్ని పరామర్శించాలా అంటే కులాన్ని బట్టి చట్టాలు మారిపోవు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా రాజ్యాంగం రాశాడు కులమైనా మతమైనా ఏ కులానికి సంవత్సరం అయినా చట్టాలంతా కూడా ఒకటే ఉంటాయి మీరు అనేక రకాల కేసులు పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే మేము పూర్తి స్థాయిలో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము నేను ఒకటే చెప్తా ఉన్నా రాష్ట్రంలో రాష్ట్రంలో ఒకడైతే చెప్పదలుచుకున్నా జనసేన పార్టీ ఎక్కడెక్కడైతే ఎమ్మెల్యేలుగా గెలిచారో మిత్రులారా నేను మీడియా ముఖంగా ఒకటే మాట చెప్తా ఉన్నా పిఠాపురంలో దాదాపు డిప్యూటీ సీఎం ఆయన సొంత నియోజకవర్గంలో ఒక దళిత వాడిని వెలివేస్తారు ఇదొకటి రెండోది ఒక కాకినాడ ఎమ్మెల్యే పంతం నానాజీ ఒక దళిత ప్రొఫెసర్ పైన దాడి చేసినాడు ఆయన ఒక కాకినాడ జనసేన ఎమ్మెల్యే మూడోది తిరుపతిలో జనసేన ఎమ్మెల్యే శ్రీనివాసులు ఉన్నాడు అక్కడ ప్రొఫెసర్ చంగ పైన దాడి చేసినారు ఇది నాలుగో సంఘటన ఎన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాం జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడైతే అధికారంలో గతంలో జరిగినాయి ఎక్కడ కూడా దాని గత ప్రభుత్వం ఏమి ఎవరు కూడా గత ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనడం లే సుధాకర్ విషయం జరిగింది కిరణ్ విషయం మాస్క్ పెట్టుకుంది కిరణ్ అదాన్ని కిరణ్ అని అబ్బాయిని చంపేశారు అది జరిగింది సుబ్రహ్మణ్యం చెప్పేసి డోర్ డెలివరీ చేశాడు ఈత నే చంపేస్తే చెప్పేస్తే అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతూ ఉంది చంద్రబాబు కానీ నిజంగా హోంమంత్రి అనిత గారికి చెప్తా ఉన్నా నిజంగా అమ్మా నీకు మనసు ఉందా అసలు నీకు మనస్సాక్షి ఉందా బాబాసాహ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఇచ్చిన రిజర్వేషన్దారనా కదా నువ్వు ఎమ్మెల్యే అయినావు నువ్వు మినిస్టర్ అయినా ఉంటే ఈరోజు అంబేద్కర్ వల్ల ఈ జాతి దయ వల్ల నువ్వు అయింది కానీ నీకు అసలు ఏమాత్రం పట్టనట్టు నేను కేవలం నేను బానిసని నేను చంద్రబాబు ఏం చెప్తే అది మాత్రమే మాట్లాడతా నేను కనీసం ఏం మాట్లాడంటే అది నీ విద్యకు వదిలేస్తున్నామమ్మా అనితమ్మ గారు నీ మీ విద్యకు కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రాజకీయ పార్టీలైనా ఏమైనా సరే ఖచ్చితంగా సీఏల పైన చర్యలు తీసుకోవాల్సిందే ఎస్పీ గారు తీసుకోకపోతే ఈ మా మిత్రులతో కూడా నాకు సమాచారం వచ్చింది హైకోర్టులో మన ఎవరైతే హ్యూమెన్ రైట్స్ వాళ్ళు హైకోర్టులో కేసు వేసారని చెప్పి మాకు సమాచారం వచ్చింది దాంట్లో మేము కలిపేస్తామా లేకపోతే సపరేట్గా వేస్తామా అని చెప్పి మేమైతే ఆలోచన చేస్తాం ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎల పైన చర్యలు తీసుకునేంత వరకు బహుజన సమాజ్ పార్టీ వదిలే ప్రసక్తి లేదు అదే విధంగా వాళ్ళు పిల్లలు ఎవరైతే రిలీజ్ అయ్యి బయట వచ్చిన తర్వాత ఆ కేసు కాకుండా మీడియా చెప్తా ఉన్నా ఆ కేసు కాకుండా ఇంకా రెండు మూడు కేసులు పెట్టారట వాళ్ళ పైన ఎందుకంటే వాళ్ళు బయటకు రాకూడదు వాళ్ళు ఇబ్బందులు పెట్టాలి ఎందుకంటే సమాజంలో వాళ్ళని దొంగలు చేశారు కదా ఇంకా ఇప్పటికే చేసేస్తున్నారు కానీ నేను చెప్తా ఉన్నా సమాజము అన్నీ కూడా గమనిస్తూ ఉంటుంది రోజు ఎవరైతే అంటారో ఖచ్చితంగా రేపు అన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత అందరు కూడా రైట్ అంటారు వాళ్ళు బయట వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు కూడా రక్షణ కావాల్సిందే వాళ్ళ కుటుంబాలకు రక్షణ కావాల్సిందే మేమంతా పూర్తి స్థాయిలో అండగా అండగా ఉంటాం ఎక్కడైనా సరే వాళ్ళకి ఏ మాత్రం ఇబ్బంది వచ్చినా ఎట్టి పరిస్థితులను వదిలే ప్రసక్తి లేదు నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీరు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినా చట్టాలు అనేటివి ఒకటి ఉంటాయి ఉన్నాయి కోర్టులో తెలుసుకుందాం మిమ్మల్ని ఖచ్చితంగా దోషులుగా చట్టం ముందర కోర్టు ముందర ఖచ్చితంగా నిలబెడతామని చెప్పి సర్భంగా తెలియజేస్తా ఉన్నా జై